తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సతీమణి శోభ గారు ఈరోజు కల్వకుంట్ల కవిత గారి ఇంటికి వెళ్ళినటువంటి నేపథ్యంలో ఈ కలయిక గల కారణం ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
kcr గారి సతీమణి అయినటువంటి శోభ గారు ఈరోజు కల్వకుంట్ల కవిత గారి ఇంటికి వెళ్ళడం జరిగింది. అంటే నిజంగా kcr గారికి కవిత గారికి మధ్య మనస్పర్ధలు ఉన్నాయని, హరీష్ రావు గారి మీద కవిత ఆరోపణలు చేసినటువంటి నేపథ్యంలోనే BRS అధినేత అయినటువంటి kcr గారు కవితని BRS నుంచి సస్పెండ్ చేశారని కొన్ని వాదనలు తెర మీదకి వచ్చాయి అప్పుడు. సో సస్పెండ్ అయిన మాట అయితే వాస్తవమే. ఆ తర్వాత అసలు ఎమ్మెల్సీ పదవికి కూడా కవిత గారు రాజీనామా చేయడం జరిగింది. ఇప్పుడు శోభ గారు కవిత గారి ఇంటికి వెళ్ళినటువంటి నేపథ్యంలో అది చర్చకు దారితీస్తూ ఉంది. ఏంటి ఆ కలయికి గల కారణం ఏంటి అంటే ఏం చెప్తారు?
కవిత గారు యాక్చువల్లీ రాజకీయ పరంగా ఆవిడ విభేదించారా, లేకుంటే వాళ్ళకున్న లావాదేవీలు అంటే దోచిన సొమ్ములు చాలా ఉన్నాయి కదా. kcr గారు గతంలో ఈ పది సంవత్సరాలు దోచుకున్న సొమ్ములు ఉన్నాయి. సో దాన్ని దాని దగ్గర తేడా వచ్చిందా అని చూసినప్పుడు అది బయటపడేది ఒకటి ఉంది, పడనది ఒకటి.
ఓకే.
మనకు బయట కనపడేది పొలిటికల్గా కనపడుతుంది, అంతరంగా అంద లోపల జరిగే విషయం ఏంటంటే ఇది కూడా ఉంటుంది. ఇన్ని సంవత్సరాలు దోచిందంతా నా వాటా ఎంత అనేది కూడా ఉంటుంది. సరే, బయట వచ్చింది ఆవిడ లిక్కర్ స్కామ్లో ఇరుక్కుంది, ఆల్రెడీ ఉంది లిక్కర్ స్కామ్లో ఇరుక్కుందనే కాదులేండి, ఆవిడ తప్పులు కూడా ఉన్నాయి కాబట్టి ఆవిడ ఆ కేసులో ఉంది. సరే, అది అంతా కూడా వీళ్ళు ఏమనుకున్నారంటే ఆ మచ్చంతా కూడా ఆవిడకే నెట్టేసేసి వీళ్ళు చాలా ఉత్తములుగా ఉండాలనేది ప్లాన్.
ఓకే.
BRS పార్టీ కడిగిన ముత్యం, మేము ఒక ముత్యాన్ని ఏరి పడేసాం, నల్ల ముత్యం ఒకటి ఉంటే అన్నట్టు ఆలోచించారు. ఆవిడ ఆ మచ్చ అంటించేశారు, వీళ్ళందరూ చాలా క్లియర్గా ఉన్నాం మేమందరం అన్నట్టు వీళ్ళు చేసుకున్నారు. ఎందుకంటే ఆవిడ దొరికిపోయింది కాబట్టి. దొరకకుండా ఉంటే అది కలుపుకునే వాళ్ళే. ఆ దొరికిపోయేటప్పటికి పక్కకు నెట్టేసేయటమే కానివ్వండి, అది కూడా ఏంటంటే ఆవిడ గురించి ఎక్కడా కూడా వీళ్ళు స్టాండ్ తీసుకోకపోవటం మనం చూసాం.
ఓకే.
అప్పుడు ఆవిడ జైల్లో ఉన్నప్పుడు ఇక్కడ ఏ రకంగా ఏమీ కూడా జరగల. అట్లీస్ట్ ప్రెస్ మీట్ పెట్టడమో కానివ్వండి, కూతుర్ని వెళ్ళి అక్కడ చూడటమో కానివ్వండి, వెళ్ళి పరామర్శకు కూడా వెళ్ళలేదు కదా, ఎక్కడా కూడా వెళ్ళాల.
అవును.
ఒక తండ్రి అంటే నీకు రాజకీయం అంత అవసరమైంది అంటే ఒక కన్న కూతురు
అంటే కేటీఆర్ గారు హరీష్ రావు గారు వెళ్ళారు కానీ kcr గారు అయితే వెళ్ళలేదు.
kcr గారు వెళ్ళ వెళ్ళలేదు.
అంటే అనారోగ్య సమస్యల వల్ల వెళ్ళలేదు అనేటువంటి వార్తలు మనం అప్పుడు చూసాం.
ఎందుకంటే వాళ్ళకలే ప్రత్యేక విమానాలు వేసుకొని తిరిగే వాళ్ళకి ఆరోగ్యకరమైన ఇది అదేమైనా పెద్ద దూరమా?
ఓకే.
విదేశాలు వెళ్ళాలా?
ఏమా అయితే ఒకటిన్నర గంట జర్నీ, రెండు గంటల జర్నీకి ఎందుకు వెళ్ళలేకపోయారు అంటే ఆ మచ్చ మనకు అంటుకోకూడదు.
ఓకే.
సో వాళ్ళు అదే ప్లాన్, వాళ్ళు కవిత గారిని బలి చేయాలి, చేసేసారు కూడా.
ఓకే.
సో దాంతో వీళ్ళు మేము కడిగిన ముత్యంలాగా ఉంటామని ఫీల్ అయ్యారు. అందుకని వీళ్ళంతా ఒక బ్యాచ్ అయ్యారు, ఆవిడని ఒకటిగా పెట్టారు. సో వచ్చిన తర్వాత కూడా ఆవిడ్ని ఏ మీటింగ్లకి పిలవకపోవటం కానివ్వండి, ఇవన్నీ చేశారు. సో ఆవిడని ఆవిడని పట్టించుకోవద్దని వాళ్ళు ఇచ్చిన డైరెక్షన్స్ కొంతమంది నాయకులకే కానివ్వండి, కార్యకర్తలకే కానివ్వండి, అలాంటి డైరెక్షన్స్ కూడా ఇచ్చారు. సరే, ఆ ఇచ్చిన తర్వాత అంటే ఇప్పుడు ఆవిడ కూడా ఏంటి, నేను అమెరికా నుంచి వచ్చేసాను, ఈ ఉద్యమంలో మేము పోరాడాలని వచ్చేసాము, ఎవరు ఆడ పోరాడింది ఏం లేదు, ఎవరికి దొరికిందో వాళ్ళు దోసుకున్నారు.
kcr దేవుడే కానీ kcr చుట్టూ దెయ్యాలున్నారు అంటూ కొంతమందిని ఉద్దేశించి కవిత గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు.
ఆ దెయ్యాలతో ఇన్ని రోజులు కలిసి పనిచేశారా లేదా? ఆ దెయ్యాలే మంచివాళ్ళని చెప్పి ఈవిడే చాలా స్టేట్మెంట్ ఇచ్చారు గతంలో, అది కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఈవిని పక్కకు నెట్టిన మాట ఎంత వాస్తవమో, ఈవిడ వాళ్ళతో కలిసి ఉన్నప్పుడు వాళ్ళు గొప్ప వాళ్ళని చెప్పిన మాట కూడా అంతే వాస్తవం.
ఎగ్జాక్ట్లీ.
హరీష్ గారిని అదే పొగిడింది, ఆ పని రాక్షసుడు
ఇప్పుడు చూస్తే అసలు kcr గారికి అవినీతి మరకలంటుకోవడానికి గల ప్రధాన కారణం హరీష్ రావు గారు, సంతోష్ రావు గారే అంటూ మళ్ళీ హరీష్ రావు గారి మీద, సంతోష్ రావు గారి మీద కొన్ని ఆరోపణలు చేశారు.
అంటే కాళేశ్వరం ఒక్కడే హరీష్ రావే తింటుంటే కళ్ళు మూసుకొని ఉన్నారా వీళ్ళ నాన్నగారు kcr గారు? ఆ మాత్రానికి కళ్ళు మూసుకొని ఉండే వాళ్ళకి సీఎం పదవి ఎందుకు?
ఓకే.
kcr గారు ఏం చేస్తున్నారు? కేటీఆర్ గారు ఏం చేస్తున్నారు? కవిత గారు మీరేం చేస్తున్నారు? ఈ రోజు ఎదిరించావే, ప్రజలకు అంత నష్టం జరిగేటప్పుడు ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఈ రోజు మటుకు బయట వచ్చారు, అది ఆ రోజే మీరు ఇట్లాంటివి చేస్తున్నారు తప్పు అని చెప్పి ఆ రోజు హరీష్ గారిని నిందించచ్చుగా, మాట్లాడచ్చుగా, ఎందుకు మాట్లాడలేదు?
ఓకే.
ఇక్కడ ఎవరు స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. దీనిలో తెలంగాణ ప్రజలని సెంటిమెంట్ని వాడుకోవాలని ప్రయత్నిస్తుంది ఆ కుటుంబం మొత్తం కూడా. తెలంగాణ ప్రజల సెంటిమెంట్ని వాడుకొని వాళ్ళ మనోభావాలతో ఆడుకుంటున్నారు వీళ్ళు. అంతేగాని వీళ్ళేదో ప్రజల కోసం పోరాడేసి ప్రజలకు ఏదో చేసేస్తారనేది ఆలోచన ఎక్కడా కనపడ్డంలా.
అంటే నిజంగా వీకెండ్ కమెంట్ బై ఆర్కే అనేటువంటి ప్రోగ్రాం ద్వారా ఆర్కే గారు కొన్ని విశ్లేషణలు చేశారు. అందులో భాగంగా చూసుకున్నట్లయితే కల్వకుంట్ల కవిత గారు కేవలం హరీష్ రావుని, సంతోష్ రావు గారిని మాత్రమే టార్గెట్ చేసింది, కానీ కల్వకుంట్ల తారక రామారావు గారిని లేదా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని అయితే టార్గెట్ చేయలేదు. కల్వకుంట్ల కవిత kcr వదిలిన బాణం అన్నట్టుగా ఆయన విశ్లేషణ చేశారు. అంటే నిజంగా ఇప్పుడు చూస్తే ఏమో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సతీమణి అయినటువంటి శోభ గారు కవిత గారి ఇంటికి వెళ్ళడం జరిగింది.
శోభగా
ఏంటి, రాయబారానికి వెళ్ళారా లేకపోతే నిజంగా కుటుంబ సంబంధించి విషయాల మీద చర్చించేందుకు వెళ్ళారా అంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు వాళ్ళ అల్లుడు పుట్టినరోజు అంటే అంటే కవిత గారి హస్బెండ్ పుట్టినరోజు అని చెప్పి వెళ్ళారని ఓ మాట చెప్తున్నారు.
ఓకే.
సరే, పుట్టినరోజు వెళ్ళారనంటే దానికి ముందు కూడా ఏదో వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరిగితే పిలిస్తే వెళ్ళలేదంట. సరే, రాఖీ రోజైనా కూతుర్ని పిలిపించుకున్నారా అని అంటే ఆ రోజు పిలిపించుకోలేదు. సో ఇప్పుడు సడన్గా వెళ్ళారు అని అంటే ఏదో కొద్ది రోజులు కామ్గా ఉండమని చెప్పటానికి రాయబారం పంపారనేది ఒక వార్త బయట వచ్చింది. సరే, నిజంగానే ఒకవేళ kcr గారు కవి కవిత గారిని భారంగా వదిలారని అనుకుందాం, కొద్దిసేపు అది కూడా అనుకుందాం. కానీ హరీష్ రావు గారు ఎక్కడ సెకండ్ ప్లేస్ వస్తుందేమో అని చెప్పి కేటీఆర్ గారికి అడ్డం అవుతారని చెప్పి వదిలున్నారని అనుకున్నా కూడా, కానీ ఈవిడ ఒక టర్మ్లో అన్నది మీకు గుర్తుందో లేదో, పెరుగన్నం తిన్నది ఆ ఉద్యమం జరిగినప్పుడువి అన్నీ బయట పెట్టాల్సిన రోజులు కూడా వస్తాయని ఒకసారి అన్నారు. అంటే ఏంటి, ఒకసారి ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చారు తండ్రికి కూడా
ఓకే.
ఇచ్చారు. సరే, ఈ రోజున ఆయన కలవాలని చెప్పి చాలా మందితో చెప్పారని అంటున్నారు. ఆయన బయట వచ్చి
అంటే కవిత పార్టీ పెట్టబోతుంది అనేటువంటి ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే కవిత గారు కనుక పార్టీ పెడితే BRS కి అది నష్టాన్ని చేకూర్చేటువంటి అవకాశం ఉందని భావించి kcr ఏమన్నా ఇప్పుడు శోభా గారిని రాజీ కుదిర్చేందుకు ఏమన్నా పంపించారా, లేదంటే నిజంగా కుటుంబ కుటుంబపరమైనటువంటి అంశాల వల్లే శోభా గారు కవిత గారి ఇంటికి వచ్చారా?
ఒక విషయం చెప్పాను, ఒక విషయం చెప్పానా, దీని మూల ఇంకా ఏ ఇంకా BRS లెగుస్తుంది అనేది నమ్మకం లేని విషయం. ఇంకా లేవదు, అది అయిపోయింది.
ఓకే.
గతంలో ఉండేది అని చెప్పుకుంటారు BRS. సో కవిత గారు మహా అయితే ఈ చిల్చేది ఏముందండి, ఆడ అందరూ వలసదారులే ఆ పార్టీలో ఉండేది. ఆ పార్టీ నుంచి యాక్చువల్లీ ఉండేదంతా తెలుగుదేశం క్యాడరే. సో రేపు పొద్దున వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళిపోతారు. ఆల్రెడీ ఆ కొన్ని పార్టీలు మారిపోయి కూడా ఉన్నారు, స్తబ్దతగా ఉండేవాళ్ళు ఉన్నారు. కవిత గారు తీసుకుంటే కొంతమందిని తీసుకొని ఉండొచ్చు. సో దాని మూలాన ఇంకా గెలిసేది ఎట్లాగో లేదు. ఇంకా BRS అనే పార్టీ ఏ రోజైతే పెట్టారో అప్పుడే పతనం అనేది స్టార్ట్ అయిపోయింది. సో అప్పటి వరకు టీఆర్ఎస్ అని ఉన్నప్పుడు ఏదో టీఏ తెలంగాణ సెంటిమెంట్ సెంటిమెంట్ అని చెప్తే ప్రజలు అప్పుడు నమ్మారు. ఇప్పుడు BRS అని చెప్పినాక నమ్మేవాడు లేరు. ఈ కవిత గారు చెప్పే మాటలకి ఈవిడ గెలిచిపోయి ఈవిడ సీఎం అయిపోయేది లేదు కవిత గారు.
ఓకే.
సో నెక్స్ట్ కేటీఆర్ గారు ఆ సీఎం అవ్వాలనే ఆశ కూడా పోయింది.
ఓకే.
BRS పార్టీ ఉంటేనే కదా ఆయన సీఎం అయ్యేది. హరీష్ రావు గారు రేపు పొద్దున వీళ్ళిద్దరి మధ్యలో వేరే పార్టీ ప్లాట్ఫామ్ చూసుకుంటాడు. ఆయన పార్టీ పెట్టినా గెలిచే పరిస్థితి అయితే లేదు. ఆయన మళ్ళా నేను తెలంగాణ సెంటిమెంట్ తీసుకొస్తాను, నేను పార్టీ పెడతాను అని హరీష్ గారు అన్నా కూడా నమ్మేటట్టు లేరండి.
ఓకే.
ప్రజల్లో ఆ నమ్మకం మొత్తం పోయింది. ఈ ఉన్న పదేళ్లే వీళ్ళు ఏం చేయలేదు, బానిసత్వ బతుకులు. ఈ పదేళ్ళు వీళ్ళు దోచుకు తిన్నారు, వీళ్ళు వెనకాల కూడేసుకున్నారు. సో అలాంటప్పుడు ప్రజలు ఎలా నమ్ముతారు వీళ్ళు? ఇంకా ఇంకా నమ్మే ప్రసక్తి లేదు. ఇంకా BRS పార్టీ లేదు, ఆ కుటుంబం చరిత్ర కూడా అక్కడికే ముగిసిపోయింది. ఇదంతా కూడా తెలంగాణ కోసం ఎవరైతే పోరాడారో వాళ్ళ ఆత్మ బలిదానాలు ఉన్నాయి చూడరా, ఆ ఉసురు తగిలే వీళ్ళందరూ కూడా విచ్ఛిన్నం అవుతారు. వీళ్ళ విషయాలు వీళ్ళే బయటపెట్టే రోజులు ఇంకా ఎక్కువ ఉన్నాయి, ముందు ముందు రోజుల్లో అదే జరుగుతుంది.